Hi, hello, నమస్తే టు ఆల్. ఈరోజైతే ఏ టాపిక్తో వచ్చేసానో మీకు అర్థమైపోయింది కదా. వెనకాల కనబడుతోంది godavari. ఇది ఎక్కడిదో కాదండి, ఆంధ్రప్రదేశ్లో rajahmundryలో road cum rail bridge Godavari మాత అండి. చూడండి ఎంత బాగా పొంగి ప్రవహిస్తోంది. వరదల టైం అండి ఇది, అందుకే నీరు కూడా మారిపోయింది, రెడ్డిష్గా ఉంది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉందండి godavari.
ఉప్పొంగెలే godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి, ఏర్సై చాప జోర్సై నావబార్సై వాలుగా, చుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా, ఉప్పొంగెలే godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి.
ఈ సీజన్లో rajahmundry వస్తే godavari గట్టు కాసేపు ప్రశాంతంగా గడపకుండా వెనక్కి వెళ్ళమండి. rajahmundry అంటే నా పుట్టిల్లండి. చిన్నప్పుడంతా పుట్టి పెరిగింది rajahmundryయే కాబట్టి ఈ ఏరియాలన్నీ ఎప్పుడూ తిరుగుతూ ఉండేవాళ్ళం అండి. కార్తీక మాసం వస్తే నెల పొడుగునా పుష్కరాల రేవు, మార్కండేయ స్వామి రేవు, శివాలయం రేవు, ఇవన్నీ కూడా కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాల్లో వచ్చి చక్కగా స్నానాలు చేసుకుని తెల్లవారుజామున దీపాలు పెట్టుకుని వెళ్ళేవాళ్ళం. నేను చెప్పేదంతా ఒక ఇరవై ఏళ్ల క్రితం మాట అండి. ఎందుకంటే నా పెళ్ళి అవ్వక ముందు నుంచి కూడా ఈ rajahmundry నా పుట్టిల్లు కాబట్టి బాగా అలవాటు. కానీ ఇప్పుడు rajahmundry చాలా డెవలప్ అయిపోయిందండి. ఈ రేవులన్నీ కూడా బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ రెండు వేల ఇరవై ఏడులో godavari పుష్కరాలు వస్తున్నాయి కదా, దానికోసమని చాలా ఫాస్ట్గా వర్క్స్ జరుగుతున్నాయండి godavari గట్టంతాను.
సావాసాలు సంసారాలు చిలిపి చిలక జోస్యం, వేసే అట్లు వేయంగానే లాభసాటి బేరం, ఇళ్ళే ఓడలైపోతున్న ఇంటి పనుల దృశ్యం, ఆరేసేటి అందాలన్నీ అడిగే నీటి అద్దం, ఏం తగ్గింది మా రామయ్య భోగం ఇక్కడ, నది ఊరేగింపులో పడవ మీద రాగా ప్రభువు తాను కాగా, ఉప్పొంగిలే godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకి చేనాంబరి.
మీరు ఇందాక వీడియో స్టార్టింగ్లో చూసిన బ్రిడ్జ్ అది రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అండి.
గోదారమ్మ కుంకం బొట్టు దిద్ది మిరప ఎరుపు, లంకానాథుడింకా ఆగనంటూ పండు కొరుకు.
పైన వాహనాలు తిరుగుతాయి, కింద రైలు తిరుగుద్ది.
చూసే చూపు ఏం చెప్పింది సీతాకాంతకి, సందేహాల మబ్బే పట్టె చూసే కంటికి. లోకం కాని లోకంలోన ఏకాంతాల బలపు అలపాపి కొండలా నలుపు కడగలేక నవ్వు తనకు రాగా. ఉప్పొంగిలే godavari ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి రామచరితకే పూదారి.
ఈ శివలింగం అయితే పుష్కరాల రేవు సెంటర్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ ఏరియా. అక్కడే ఒక ఓల్డ్ బ్రిడ్జ్, అది డిస్కంటిన్యూ చేశారు, హ్యావలాక్ బ్రిడ్జ్.
ఏసై
దాని పక్కనే ఒక మూడవ బ్రిడ్జ్ కట్టారు. ట్రైన్ పర్పస్ ఇది, ఓన్లీ రైల్ పర్పస్.
చుట్టాలే చూపుగా బ్రతుకు తెరువు ఎదురీతేగా. ఉప్పొంగిలే godavari ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి మా సీమకే చీనాంబరి.
ఈ గుర్రం మీద ఉన్న దొరగారు ఎవరు అనుకుంటున్నారా? ఈయన కాటన్ దొరగారండి. rajahmundry, ధవళేశ్వరం ఇక్కడ ఇంత సస్యశ్యామలంగా తూర్పుగోదావరి జిల్లా ఉంది అంటే ఈయన పుణ్యమే అండి. ఆయన కాటన్ దొరగారు మంచిగా సర్వే చేసి ఎక్కడ బ్యారేజ్ కడితే బాగుంటుందో చూసి ధవళేశ్వరంలో బ్యారేజీ కట్టారండి. దానివల్ల ఎన్నో వేల ఎకరాలు సస్యశ్యామలం అండి. ఈరోజు అంతా సస్యశ్యామలంగా కాస్ట్ ఆఫ్ లివింగ్ అది కూడా బాగుండి చక్కగా ఉంటుందండి rajahmundry నగరంలో నివాసం.
ఉప్పొంగిలే godavari ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి వేదమంటి మా గోదారి. శబరి కలిసిన గోదారి రామచరితకే పూదారి.
ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదండి, యువతలు ఉన్నదేమో హ్యావలాక్ బ్రిడ్జి. అది పాత బ్రిడ్జి అండి, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ నాటి కాలంలో కట్టిన బ్రిడ్జి. ఓన్లీ ట్రైన్లే వెళ్ళేవి. అది ఇప్పుడు డిస్కంటిన్యూ చేస్తారు, ఎందుకంటే దాని ఏజ్ అయిపోయిందండి.
బ్రతుకు తెరువు ఎదురీతేగా.
దాని అవతల కనిపిస్తున్నది మూడవ బ్రిడ్జి అండి. అది ఓన్లీ ట్రైన్స్ పర్పస్.
ఊగిందిలే చేలువరి, భూదారిలో
ఈ కనిపిస్తున్న రేవేనండి పుష్కరాల రేవు అని పేరు దీనికి. ఇది rajahmundryలో చాలా ఫేమస్ రేవండి ఇది.
ఈ పిక్చర్ వ్యూ చూసారా, అసలు సూపర్బ్ అండి. ఈ వ్యూ అయితే ఎక్కడా అసలు ఏషియాలోనే లేదండి ఇలాంటిది. నాకు తెలిసి వరల్డ్లో కూడా లేదు. రెండు బ్రిడ్జిలకి మధ్య ఆ సీన్ చూస్తే అసలు అద్భుతం అండి. ఇక్కడ చాలా సినిమా షూటింగ్ జరుగుతాయి. ఒకటి పాత బ్రిడ్జి, ఒకటి ఈ కొత్త బ్రిడ్జి. రెండింటి మధ్యలో వ్యూ చూడండి ఎంత బాగుందో. అసలు ఈ పాత బ్రిడ్జ్, హ్యావలాక్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చూసారా? దగ్గర నుంచి చూడండి ఎంత పకడ్బందీగా ఉందంటే దానికి వందేళ్ళు పైన ఉన్నా కానీ చెక్కు చెదరలేదండి బ్రిడ్జి అయితే. కాకపోతే దాని ఏజ్ అయిపోయింది కాబట్టి దాన్ని డిస్కంటిన్యూ చేసేసారు. ఈ నెంబర్స్ చూసారా పిల్లర్ మీద? అది వరద వచ్చినప్పుడు నోట్ చేస్తారండి వరద ఎంత హైట్ వచ్చిందో. ఇక్కడ రోజు బోటింగ్ ఉంటుందండి ఈవినింగ్. ఇలా బ్రిడ్జిల మధ్యలోంచి ఆ, అవతల కొత్త bridge, road cum rail bridge వరకు రోజు బోటింగ్ ఉంటుంది.
ఉప్పొంగెలే godavari, ఊగిందిలే చేలోవరి, గోదారిలో నీలాంబరి, మా సీమకే చేలాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి, ఏసై చాప చోర్సై నావ బార్సై వాలుగా, చుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా, ఉప్పొంగిలి godavari, ఊగిందిలే చేలోవరి, గోదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి.
ఈవినింగ్స్ చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా. ఇంకొక విషయం అండి, ఇక్కడ rajahmundryలోనండి ఈ godavari మధ్యలో పట్టిసీమ అని ఉంటుంది, ఈశ్వరుడి గుడి ఉంటుంది. అది చిన్న దీవిలా ఉంటుందండి. అక్కడికి ఓన్లీ బోటు మీదే వెళ్ళాలి, రోడ్డు దారి ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే మీకు rajahmundry నుంచి పాపికొండలు అని beautiful boat journey sightseeing place అండి. అదొకటి బాగా ఫేమస్ rajahmundryలో. అలాగే rajahmundry నుంచి భద్రాచలంకి కూడా బోట్స్ ఉంటాయండి. అది కూనవరం వరకు బోటు మీద వెళ్ళొచ్చు భద్రాచలం. ఈ rajahmundry అండి ఆ, మధ్యలో ఈ కొవ్వూరు బ్రిడ్జ్ ఉండడం వల్ల ఉభయ గోదావరులు మొదటి టౌన్ అండి ఇది. ఎందుకంటే బ్రిడ్జి దాటితే వెస్ట్ godavari, బ్రిడ్జి ఇవతల ఈస్ట్ godavari. ఈస్ట్ గోదావరిలో కనెక్ట్ అయ్యేది rajahmundry ఫస్ట్ అండి. ఈ rajahmundry నగరం కూడా చాలా బాగుంటుందండి నివాసానికి అది కూడా.
సావాసాలు సంసారాలు చిలిపి చిలక జోస్యం, వేసే అట్లు వేయంగానే లాభసాటి బేరం, ఇళ్ళే ఓడలైపోతున్న ఇంటి పనుల దృశ్యం, ఆరేసేటి అందాలన్నీ అడిగే నీటి అద్దం, ఏం తగ్గింది మా రామయ్య భోగం ఇక్కడ, నది ఊరేగింపులో పడవ మీద రాగా ప్రభువు తాను కాగా, ఉప్పొంగిలే godavari, ఊగిందిలే చేలోవరి, గోదారిలో నీలాంబరి, మా సీమకి చీనాంబరి.
ఈ పుష్కరాల రేవులో స్నానాల తర్వాత దర్శించుకోవడానికి చిన్న చిన్న గుళ్ళు అవి ఉన్నాయండి. ఈవిడ godavari మాత. ఈ godavari నది గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మళ్ళీ మా ముందుకి ఇంకో టాపిక్తో వచ్చేస్తా. టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.